హాయ్ అండి, ఈరోజు మనం మిల్ మేకర్తో చేసుకునే ఒక మంచి బెస్ట్ స్నాక్స్ని చూద్దాము. పిల్లలకైతే స్నాక్స్ చేసి పెట్టాలనుకోండి, అప్పటికప్పుడు చేసి పెట్టేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. సో వీటి కోసం ఫస్ట్ ఒక కప్పు మిల్ మేకర్ తీసుకొని ఇందులో హాట్ వాటర్ వేసి ఒక టూ మినిట్స్ అలా నానబెట్టుకోవాలి. అండ్ తర్వాత వాటర్ వంపేసుకొని వీటిని నీళ్లు లేకుండా పిండి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి తీసుకోండి. అండ్ ఒక ఆలూని మంచిగా బాయిల్ చేసుకొని చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఆలూలోనే మిక్సీ పట్టుకున్న మిల్ మేకర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాతకి ఇంకా ఇందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఇంకా అలాగే రెండు టేబుల్ స్పూన్ల మైదా, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న వడలాగా చేసుకోవాలి. అండ్ తర్వాత దోశ ప్యాన్లో ఆయిల్ వేసుకొని మంచిగా హీట్ చేసుకున్నాక వీటిని ఒక్కొక్కటిగా పెట్టి రెండు వైపులా మంటను లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవ్వటానికే కొంచెం టైం తీసుకుంటాయి అంతే. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి పిల్లలకి మంచిగా టమాటో కెచప్తో పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. సో మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.